ఓ ఇప్పుడు ఈ తొమ్మిది రోజులు అ- అవి మాత్రమే తీసుకున్నారా, అంతేనా?
అంతే. ఈ తొమ్మిది రోజుల పాటు అదే తీసుకున్నాం.
ఆ.
ఇందాక మీకు చెప్పాను, కుంభ ఆవాహనం జరిపేటప్పుడు మా తేజస్సు, యశస్సు, వర్చస్సు ఈ మూడు నాకు ఈ తల్లి అని మేము అక్కడ బీజాక్షరాలతో ఆ పవర్ని మేము పొందుతాం.
ఉమ్. ఉమ్, ఉమ్. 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 ఉమ్.
అదే పవరు తొమ్మిది రోజులు ఏమి తినకుండా ఎలా స్వామి నిలబడుతుందంటే ఆమె శక్తే అంతే.
ఉమ్. అవును. ఉమ్.
కానీ క్షీరము ఫలము ఒకటే ఫలం, కమలా ఫలాన్ని తీసుకునేవాళ్ళం.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు అది కూడా తగ్గించాం. ఎందుకంటే కాలానుగుణంగా పండు కూడా పండింది కాదుగా చెట్టుకి, అది కూడా కొంచెం ఇబ్బందిగా కెమికల్.
ఉమ్. అవునవును. కెమికల్స్ అనేది కెమికల్స్ అనేది కలుపుతున్నారు.
అందువల్ల దానివల్ల నా జీర్ణక్రియ ఇబ్బంది కలగకూడదు.
ఉమ్. ఉమ్.
తదుపరి మరలా నాకు కూడా ఉన్నటువంటి ఆరోగ్యాలు అనేటువంటిది ఇబ్బంది పడకుండా క్షీరం తీసుకుంటూ ఈ తొమ్మిది రోజులు బ్రహ్మాండంగా కార్యక్రమం నిర్వహించాం.
ఉమ్. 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 ఇప్పుడు మీరు పాటించే నియమాల్లో ఈ ఆహార నియమాలు ఒకటేనా, ఇంకేమైనా నియమాలు నిష్టలు ఏమైనా ఉన్నాయా అండి?
ఉన్నాయి నాయన.
చెప్పండి అండి కాస్త.
ఈ ఆహారం ప్రథమ శత్రువు ఎవరికైనా సరే.
ఆ.
తిన్నటువంటి పదార్థం అరగాలి అంటే ఒక గంట నిద్రపోవాలి.
ఉమ్.
ఆ నిద్రపోవాలి అంటే ఒక సంఖ్య ఉంటుంది.
ఉమ్.
మాను పూజ అయిపోయింది, శక్తి పూజకి ఖాళీ జపం.
ఉమ్. ఉమ్.
ఆ ఖాళీ జపం దాదాపుగా ఉదయం మొదలు పెట్టుకుని శక్తి పూజ తొమ్మిదింటికి ప్రారంభమైతే అమ్మవారిని నిదెక్కే లోపల ఖాళీ జపం కనీసం కొన్ని వేల సార్లైనా సరే దాన్ని పఠించాలి, అంటే మననం చెయ్యాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మననం చేసి అమ్మవారిని ప్రార్థిస్తే మాత్రమే అమ్మ నిదెక్కుతుంది, లేకపోతే కుదరదు.
ఉమ్. అవును.
తదుపరి అమ్మవారి గౌరీ అర్చనని, పార్వతీ అర్చనని, మూలమంత్ర అనుష్ఠానాలని ప్రతి రోజుకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రకమైనటువంటి విశిష్టత ఉంది ఈ కొలుపుల్లో.
ఉమ్. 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 ఉమ్.
ఆ మూలమంత్ర అనుష్ఠానాన్ని చేసుకుంటూ అమ్మా అమ్మా నువ్వే నా స్వరూపం, నువ్వే నా స్వరూపం తల్లి, నాకేం తెలియదు, అజ్ఞానమయా దోషాయ ప్రాయశ్చిత్తాయ దినే దినే.
ఉమ్. ఉమ్.
అమ్మా అజ్ఞానంతో కూడుకున్నటువంటి దేహమమ్మా ఇది, ఈ దేహానికి నవరకమైనటువంటి నంద్ర రంధ్రాలను కల్పించావమ్మా.
ఉమ్. ఉమ్.
ఈ రంధ్రాల గుండా ఏవేవి ఎప్పుడెప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేసేటట్టు నన్ను అనుగ్రహించమ్మా అని బ్రహ్మచర్యంతో కఠినమైనటువంటి నియమంతో కింద పడుకొని కింద పడుకొని ఒక కంబళి లాంటిటువంటి దాన్ని ఒక ఇదిగా పరుచుకొని దానికి దుప్పటొక దాన్ని పెట్టుకుని నియమంగా ఈ తొమ్మిది రోజుల పాటు కఠినమైనటువంటి నియమ నిష్టలతో బ్రహ్మచర్యంతో ఈ వ్రతాన్ని అవలంబిస్తారు.
ఉమ్. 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 ఓ పూజా విధానం చెప్తారా?
అలాగే నాయన. మొదట అమ్మవారికి శక్తి కొలుపు చేసుకొని వచ్చిన తర్వాత నిధెక్కుతుంది.
ఉమ్, ఉమ్,
ఎక్కిన తర్వాత ఆ రోజు అర్చన, గౌరీ అర్చన.
ఉమ్, ఉమ్,
ఆ అర్చన చేసుకుని ఉదయాన్నే ప్రాతకాలంలోనే మహన్యాస పారాయణం, తదుపరి రుద్ర పారాయణం, తదుపరి చమక పారాయణం, తదుపరి అమ్మవారి విశేషమైనటువంటి సూక్తాలతో అమ్మవారికి అభిషేకాది కార్యక్రమాలు జరుగుతాయి.
ఉమ్, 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 ఉమ్,
తదనంతరం అమ్మవారికి విశేషంగా లలితా త్రిశతి, లలితా అష్టోత్తరం, లలితా సహస్రనామాలతో విశేషమైనటువంటి అర్చన నిర్వహించడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇది తొమ్మిది రోజుల్లో ఉదయము సాయంత్రం, ఉదయము సాయంత్రం త్రికాలార్చన.
ఉమ్, ఉమ్,
అంటే ఉదయకాలంలో బ్రాహ్మీ ముహూర్త సమయంలో ప్రారంభం చేస్తే ఉదయం ఒక అర్చన, మధ్యాహ్నం ఒక అర్చన, సాయంత్రం ఒక అర్చన.
ఉమ్, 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 ఉమ్,
అది మామా మనసుకి ఏదైతే సహస్రనామమా, అష్టోత్తరమా, త్రిశత ఏది చెయ్యాలంటే దాని ప్రకారం అమ్మ ఆజ్ఞ మేరకు చేయిస్తూ వస్తూ ఉంటాం నాయన.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
ఇది ఈ తొమ్మిది రోజుల్లో జరిగే పూజా విధానం.
ఉమ్. గణాచారి గారు, ఇక్కడ పురాల్లోకి తీసుకెళ్ళటం గౌరీమాతని తొలి రోజు గౌరీమాతని తీసుకెళ్తున్నారు. తర్వాత తర్వాత చేసే పూజా విధానాలు మాకంత కరెక్ట్గా తెలియదండి, కాస్త వివరించండి.
అలాగే నాయన, మొదటి రోజు అమ్మవారిని నిదెక్కించిన తర్వాత గౌరీదేవిని ఇక్కడే మన ఇంట్లో అమ్మవారి పీఠానికి ఎదురుగానే తయారు చేస్తాం. ఆ గౌరీదేవిని తయారు చేసేటప్పుడు ఆమె ఏ విధంగా అయితే భరిణ స్వరూపంలో వెలిసింది అని నేను మీకు చెబుతున్నానో, మరలా ఈ విషయాన్ని కూడా నేను వెలుగులోకి తీసుకురావాలనే తీసుకొస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ గౌరీదేవిని ఆ భరిణ్ణి కలిపి అలంకరిస్తాం.
ఉమ్,
అలంకరించి ఆమెకి కళ్యాణం బొట్టు పెట్టి, అమ్మా ఈ రకంగా మా యొక్క గ్రామ ప్రజలు కొలుపులు చేయటానికి వచ్చారమ్మా, దీక్ష పూనుతున్నామమ్మా, నువ్వు మరి ఇల్లు కాకుండా వేరే చోటుకి వెళ్ళాలంటే అది కూడా పరమ పవిత్రమైన ఆలయం కావాలి మరి, అంతే కదా.
ఉమ్, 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 అవును.
అమ్మవారు మా ఇంట్లో ఉంటానని వచ్చింది.
ఉమ్, ఉమ్,
అలాంటి ఆమెని అమ్మ అర్చన కోసం జనులందరూ సుఖంగా ఉండడం కోసం బయటికి రావాలమ్మా అని నేను పిలిచాను అనుకోండి, సరైన స్థానం చూయించాలి.
అవును. ఉమ్, ఉమ్,
ఆమెమంది, అరే నానా మీ తాతల తండ్రులు పూరి గుడిసెలో ఉన్నారా, నాకు అట్లాగే జమ్ముతో పురం ఏర్పాటు చేయి.
ఉమ్, ఆ, ఉమ్, జం ఉమ్, ఉమ్,
ఏంది జమ్ముతో పురం ఏర్పాటు చేయి. ఆ పురంలో మల్లన్నేమో నాకు ఎడమ చేతి వైపు, మల్లన్నేమో నాకు ఎడం చేతి, రుద్రాంశ సంభూతుడు మల్లన్న అంటే కలిశం, నా చెల్లైనటువంటి కలిశాన్నేమో నాకు కుడి చేతి పక్కన ఏర్పాటు చేసి నన్ను మధ్యలో పెట్టి ప్రతిరోజు ఒక్కొక్క బీజాక్షరాన్ని జపం ఎడితిరిగి చేస్తారు కదరా నాన్న, ఆ బీజాక్షర జపాన్ని కలశంలోకి ధారాదత్తం చేసి నువ్వు అమ్మవారి శక్తి సాగనంపాక ఆ కలశంలో ఉన్న నీళ్లు అందరి మీద ప్రోక్షణ చేస్తే నేను కృతార్థులను అవుతాను రా అని అమ్మ చెప్పింది.
ఉమ్, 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 అవును. ఉమ్, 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 అవును. ఉమ్, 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 ఇప్పుడు ఈ తొమ్మిది రోజుల పాటు మాను పూజ జరిగిన ప్రాంతంలోనే అక్కడే చేయడానికి కారణం అదన్నమాట.
అదే కారణం. ఎందుకంటే ఎక్కడైతే బీజాక్షర సంపుటి నిర్వహణం చేసి మా తాతగా మా నాన్నగారు ఇది అని నిర్ణయించారో ఆ నిర్ణయించిన స్థలమే ఆ ఇల్లు అయిపోయింది. అందుకని ఇప్పటి వరకు అక్కడ ఏ నిర్మాణం ఎవరు కూడా చేపట్టలేరు, చేపట్టరు కూడా గ్రామ ప్రజలు ఎవరైనా.
అవునవును, మంచిదండి.
అది
గణాచారి గారు, కొలుపులు మొదలైన కాడి నుంచి ఇప్పుడు భక్తులు మొక్కులు చెల్లించుకోవాలంటే ఎదురు నడిచేది కానీ పూలు చల్లేది కానీ ఆ విధానం ఎట్లాగండి, కాస్త చెప్పండి.
యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వస్వరూపిణి అయినటువంటి జగన్మాత గౌరీదేవిగా ప్రథమంగా గ్రామంలోకి బయలుదేరుతుంది. ఆ గ్రామంలోకి బయలుదేరేటప్పుడు పూలతో తమలపాకులతో విశేషంగా ఆమెకు అర్చించుకోవచ్చు ఆ రోజు నుంచే. ఎదురు నడిచేటువంటి భక్తులు కూడా ఆ రోజు నుంచే ఎదురు నడుస్తారు అమ్మవారికి. పూర్వకాలంలో ఈ యొక్క గౌరీదేవికి ఎదురు నడిచి కృతార్థులైనటువంటి గ్రామస్తులు కొందరి పేర్లు ఉన్నాయి. శ్రీరంజిని గారు, సూరిబాబు గారు, వాళ్ళు సూర్యబలిజ సంఘం యొక్క సభ్యులు. వీళ్ళు అమ్మవారికి ఆ రకంగా గౌరీదేవికి అర్చన చేసుకుని తద్వారా చాలా సుఖాన్ని పొందారు వాళ్ళు. ఆ ఎదురు నడవటం, అమ్మవారి గౌరీదేవికి ఎదురు నడవటం అంటే సామాన్యమైనటువంటి సంపద ఏర్పడదు అని ఒక ప్రతీతి. దీన్ని ఈ తరంలో ఎవరైనా సరే అయ్యో డబ్బు వస్తుందంటే అందరూ పరిగెడతారు. అంటే డబ్బు అన్ని కారణాలకి డబ్బు ముఖ్యం కాదు నాయన. మనం ముక్తి పొందాలి అన్నా, మనకి భగవంతుడి యొక్క అనుగ్రహం కలగాలి అన్నా ఆ గౌరీదేవిని గనక ఎదురు నడవటం గాని ఆమెకి సేవ గాని చేస్తే మహామహిమాన్వితమైనటువంటి సిద్ధి, సంకల్పం, శక్తి వారికి ఏర్పడతాయని ఒక ప్రతీతి నాయన. ఆ రోజు నుంచి ఆ గౌరీదేవిని ఎత్తుకుని గణాచారి గారు నడిచి వచ్చేటప్పుడు ఇహ అందరూ పూలు చల్లటం, ఎదురు నడవటం. ఆ రోజు నుంచి పాలవెల్లి సేవ అని ఉంటుంది. ఆ సేవ జరిగేదాకా చక్కగా చేసుకోవచ్చు. పాలవెల్లి సేవ జరిగిన తర్వాత అమ్మవారు ఎంతసేపటికి కూడా శక్తిని సాగనంపాలి అని ఉంటుంది.
అవునవును.
దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. మనిషి తాను శరీరంలో ఉన్నటువంటి శక్తిని ఎన్నాళ్ళు మోయగలడు? దైవ స్వరూపాన్ని ఎన్నాళ్ళు ఇచ్చేయగలడు?
అవునవును.
ఇది పూర్వకాలంలో మా తాతగారు కొంత దీని మీద పరిశ్రమ చేశారు. ఇరవై ఏడు రోజుల పాటు మాను పూజ చేశాడు.
ఓ,
అది జరిగింది ఇది వరకు రోజుల్లో.
దాదాపుగా మా తాతగారు, వారి తాతగారు, వారి తాతగారు అంటే తండ్రులు అన్నమాట.
ఉమ్, ఉమ్,
వారు అంటే సుమారుగా ఒక ఐదో తరం, ఇక్కడి నుంచి నా నుంచి ఐదో తరం ఆయన ఇరవై ఏడు రోజులు మాను పూజ చేశారట.
ఉమ్, ఉమ్,
మా తాతగారు కూడా ఒకానొక సందర్భంలో ఇరవై ఏడు రోజులు మాను పూజ చేశారట.
ఉమ్,
ఈ ఇరవై ఏడు రోజులు మాను పూజ చేస్తే ఈ శక్తి ఈ దేహాన్ని ఆవహించి ఉందనుకోండి, ఇంకెక్కడికి వెళ్ళకపోతే త్రయస్త్రింశతి కోటి దేవతలు ఏమవుతారు?
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అమ్మవారి ఆజ్ఞ తీసుకొని కదా చందలూరు వచ్చింది.
అవునవును.
అమ్మా ఇక్కడ వచ్చి మేము కూర్చొని ఉంటే మా కార్యక్రమాలన్నీ ఎవరు నేర్పుతారమ్మా, మా కార్యక్రమాలన్నీ ఎవరు నెరవేరుస్తారమ్మా అని మొర పెట్టుకుంటే ఆమె చెప్పిందట, నానా ఈ రకంగా ఈ దేహంలో ఉండేటువంటి శక్తి నువ్వెప్పుడైతే క్షీణుడు అవుతావో అప్పుడు నీకు శక్తి దారాదత్తం చేస్తానురా.
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడైతే నువ్వు బలహీనంగా కనిపిస్తూ ఉంటావో అప్పుడు నీకు శక్తి దారాదత్తం చేస్తానురా అని చెప్పి చెప్పింది.
ఉమ్, ఆహా.
ఆ మాట ప్రకారంతో ఏదన్నా నీరసం ఉందనుకుంటే ఒక్కసారి ఆమెను తలుచుకోగానే ఎక్కడ లేనటువంటి ఎనర్జీ మాకు వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందువలన పాల వెళ్ళి అయిన తర్వాత అమ్మవారు వెళ్ళాలి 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 అనే ఇదిలో ఉంటుంది.
ఉమ్,
ఆ ఇదిలో ఏం చేస్తుందంటే తన యొక్క ఊరేగింపుని సురసూత్రంగా చేసుకొని వచ్చేస్తుంది.
ఉమ్, అవునవును.
ఆ రోజున మేము ఎదురు నడవాలి, మేము పూరు చల్లాలి, అవి కుదరనటువంటి సందర్భాలు అవి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ రోజు సాయంత్రమే ఆమె బయలుదేరి వెళ్ళిపోవాలి, శక్తిని సాగనంపాలి కదా.
ఉమ్, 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 అవునవును.
ఆ సాగనంపే క్రమంలో ఒరే నాయన నేను పీఠ రూపంలో ఉన్నాను, ఇక్కడికి వచ్చి దర్శనం చేయండి, నేను ఇక్కడ శక్తిగా ఎప్పుడూ ఉన్నాను, మా చేసేటువంటి దేహం ఈ గణాచార్య దేహం ఏదైతే ఉంటుందో దాన్ని అంటి పెట్టుకొని ఉండాలంటే ఈ దేహానికి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
అందువల్ల ఆ నియమంలో నుంచి ముందు మమ్మల్ని కృతార్థులు చేయటం కోసం ఆమె అలా వెళ్ళిపోతుంది.
అవును. ఉమ్,
అందువల్ల ఆ రోజు మటుకు ప్రయాణం కడు దుర్లభంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మాతో నడిచేటువంటి వారి యొక్క ఎదురు నడిచేటువంటి వాళ్ళ యొక్క నడవడిక అంటే నడక, ప్రయాణం అంటే అదే.
అవును. ఉమ్, ఉమ్, అవును.
దైవంతో చేస్తున్నాం ఇప్పుడు మనం.
అవును.
ప్రయాణం అనే పదం అన్నాను అనుకోకండి, ఎందుకంటే దైవంతో నడిచే నడకని వాళ్ళు ప్రయాణం కింద లెక్క కడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైనా సరే పూర్వీకులు ఎవరైనా స్వర్గస్థులయ్యారంటే ఇది వరకు చెప్పేవాళ్ళు అయ్యా పదమూడో రోజు అయింది వాళ్ళు స్వర్గానికి ప్రయాణం అవుతున్నారని.
ఉమ్, ఉమ్,
అందువల్ల దైవంతో మనం మాట్లాడేటప్పుడు ఈ విషయాల్ని చాలా గమనిక పెట్టుకొని మనం మాట్లాడుకోవాలి.
అవును.
ఆ రోజున నడిచేటువంటి ఎదురు నడక చాలా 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 కష్టంతో కూడుకున్నటువంటిది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందువలన ఇదివరకు రోజుల్లో నాన్నగారు ఐదు నిమిషాల్లో గ్రామోత్సవం చేసి వచ్చారట.
ఉమ్, ఉమ్,
గ్రామోత్సవం ఐదు నిమిషాల్లో చేసి వచ్చారట.
అవును.
మహా తపశ్శక్తి ఉంటే కానీ ఐదు నిమిషాల్లో ఆ గ్రామోత్సవం పూర్తి చేయలేరు.
ఉమ్, ఉమ్, అవును.
ఆ ఐదు నిమిషాల్లో ఆమె విపరీతమైన తేజస్సుతో ఉంటుంది.
ఉమ్,
తేజస్సుతో ఉన్నప్పుడు ఆమెని మనం అడ్డుకట్ట వేసి అమ్మా నువ్వు ఆగిపో నువ్వు ఆగిపో అనటం కూడా భావ్యం కాదు.
ఉమ్,
ఆ రోజు ఒక్కరోజు ఏదైనా అనుకుంటే ఇంకొంచెం ముందుగా అమ్మకంటే ముందుగా బయలుదేరి వెళ్ళి చేసుకోవటం ఉత్తమమైన పని అని నా నిర్ణయం.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
అది బాగుంటుందేమో ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోండి.
ఉమ్, ఉమ్, ఓకేనండి.
అది చెప్పండి.
గణాచారి గారు, ఇప్పుడు మన ప్రభ గురించి చెప్పుకుందామండి. ఇప్పుడు వరకు అయితే బాగా చెప్పారు, బాగా అర్థమయ్యేటట్టు అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు ప్రభ గురించి కొంచెం సందేహాలు అయితే ఎవరికైనా ఉండొచ్చు బహుశా. ప్రభ అనేది ఎన్ని రోజులు, ఏ రోజు నుంచి స్టార్ట్ చేసి ఏ రోజు దాకా సేవలు అనేవి ఉంటాయి, ఆ సేవలు వాళ్ళే ఎందుకు చేయాల్సి వస్తుంది, కాస్త వివరించండి.
శుభం నాయన, అలాగేను వివరణ చెబుతాను.
ఉమ్,
సర్వస్వరూపే సర్వశక్తి సమన్వితే భయేభ్య స్త్రాహినో దేవి దుర్గే నమస్తేంబికే.
ఉమ్, ఉమ్,
అమ్మవారు ఎప్పుడు కూడా మూడు స్వరూపాలతో తిరుగుతుంది.
ఉమ్,
ఒకటి స్థిర శక్తి, స్థిరమైనటువంటి శక్తిలో ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు చరశక్తి, చరమైనటువంటి శక్తిలో ఉంటుంది.
ఉమ్.
ఏంటి? స్థిరశక్తి, చరశక్తి, తర్వాత యోగశక్తి.
చరశక్తి, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మూడిట్లో ఒకటేమో స్థిరశక్తి, ఎవరు?
ఉమ్,
లోపల ఉన్నటువంటి అమ్మ.
ఉమ్, ఉమ్,
చరశక్తి ఏమిటి? బయట తిరిగేటువంటి ప్రభ.
ఉమ్. ఓ ఆ, ఉమ్, ఓ
తర్వాత యోగశక్తి ఏమిటి? కలశం. కలశం యోగశక్తి. మీరు గమనించారో గమనించలే అంటే ఇవన్నీ యోగ మర్మాలు, యోగ సూత్రాలు.
ఉమ్, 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 అవును.
ఆ పని చేసేటువంటి క్రమంలో మేము అనుభవించేటువంటిది ఈ రోజుల్లో మంచి ఎంత ఉందో దాని మీద చెడు కూడా అంతే ఉంది నాయన.
ఉమ్, అ- అవునవును.
ఇవన్నీ కొన్ని బయటికి రానివ్వకూడదు.
ఉమ్, ఉమ్,
కానీ ఇంతవరకు మమ్మల్ని ఎవరు ఇంత ఆధ్యాత్మికంగా లోపలగా మమ్మల్ని వెతికిన వాళ్ళు లేరు కాబట్టి కొన్ని రహస్యాలు చెబుతాను వినండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కలశంలో మొదటి రోజు ప్రారంభం చేసి ఉత్సవానికి వెళ్ళేటప్పుడు అమ్మవారు ఏదైతే నిదెక్కి గౌరమ్మతో బయలుదేరి వెళ్ళి గౌరమ్మను అక్కడ పురంలో కూర్చోబెట్టి మరుసటి రోజు ఉదయాన్నే అమ్మవారి గ్రామ ప్రకరణకు బయలుదేరుతుంది.
ఉమ్, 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 ఉమ్.
గ్రామ ప్రదక్షిణానికి బయలుదేరి వెళ్ళేటప్పుడు కలశంలో ఖచ్చితంగా కలశంలో ఖచ్చితంగా ఓం అనేటువంటి ఓంకారం మా చెవులకు వినపడుతుంది.
అవును. ఉమ్, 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 ఉమ్హుమ్హు.
అసలు కొన్ని కొన్ని సందర్భాల్లో అది విన్నాక ఏమిటి ఇంత శక్తివంతమైనటువంటి పూజా విధాయకం మా పూర్వీకులు సృష్టించారా అని మేమే ఆశ్చర్యపోయాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కలశంలో ఓంకారం రావటం అంటే మామూలు విషయమా అది?
ఉమ్, ఉమ్,
ఆ ఓంకారం మొత్తం కూడా భజంత్రీలు మేళం తాళం అంతలా మోగుతున్నా సరే అంతలా ఇదిగా మన చెవులు ఇదైపోయాయిరా బాబు అన్నట్టుగా మేళతాళాలు వాయించినా అందులో నుంచి ఓంకారం నిరంతరం వస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఓంకారాన్ని గమనించి ఈయన వెడుతూ ఉంటారు ఈ గణాచారి గారు.
ఉమ్, ఉమ్,
సరే, ఆ తదుపరి ఆ మొదటి రోజు ఎప్పుడైతే గౌరీదేవిని పురంలోకి చేర్చామో తదుపరి కలశాన్ని తీసుకొని తిరుగుతామో వెంటనే ఆమె అనుజ్ఞ వచ్చినట్టు లెక్క.
ఉమ్, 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 ఉమ్.
ఏమిటి? చరశక్తిని ఉపయోగించు.
చరశక్తి. ఉమ్,
చరశక్తిని ఉపయోగించు అని.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు గొట్టిపాటి వారు గొడుగు, వారు ఎన్ని తరాల వాళ్ళు ఇచ్చారో తెలియదు.
ఉమ్,
వాళ్ళ తరాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆమె సేవ చేసుకుని కృతార్థులయ్యి మరలా అదే గొడుగు అదే గొడుగు కోసం వచ్చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉదయాన్నే అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, పూలు, రవిక, గాజులు సమస్తమైనటువంటి వస్తువులన్నీ ఇచ్చి ఈ రోజు మా పొంగల్ తినవమ్మా అని చెప్పి చెప్పి సాయంత్రానికి గొడుగుని తీసుకుని బయలుదేరి ప్రభ ఉన్నటువంటి తావు దగ్గరికి వెళ్తారు.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఆ ప్రభకి ఆ గొడుగుని కట్టి దానికి ఒక గుడ్డలో బియ్యం పోసి ముడి కట్టి ఇక ఆ ప్రభను పైకి లేపి తావుకు తీసుకొస్తారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
ఎవరు? చిట్టాపత్తిన వారు, కొప్పోలు వారు. వీరు ఎందుకండి వీరికే ప్రజాదరణ, వీళ్ళకే ఎందుకు ప్రథమ తాంబూలం ఇచ్చారు అంటారు మీరు.
ఉమ్, అవును.
ఆ రోజుల్లో గ్రామంలో ఉన్నటువంటి శక్తి కొన్ని కొన్ని కేంద్రాలుగా అమ్మవారు విభజించుకుంది.
ఉమ్,
అందులో ప్రథమమైనటువంటి కేంద్రాలు ఒక్కొక్క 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 స్థానంలో అష్టాదశ శక్తి పీఠాలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగానే గ్రామంలో కూడా ఇన్ని వర్ణాల వాళ్ళని ఆమె కలుపుకుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒరే నాయన, అదిగో ఒక ఆయన పెద్ద ఆయనకి బాగా ఆరోగ్యం బాగులేదు.
ఉమ్,
బాగులేకపోతే ఆ వంశస్థులు ఏమనుకున్నారమ్మా, మా గనక ఆరోగ్యం బాగుండి మా తండ్రి గారు గనక బ్రహ్మాండంగా ఉంటే ఈ ఏడు నీకు ప్రభ కడతామమ్మా, ప్రభ కడతామమ్మా అనగానే వాళ్ళు ఆ సేవ చేసుకునేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఆ రకంగా మొదట గొడుగు ఇవ్వటం గొట్టిపాటి వారు ఇచ్చేవాళ్ళు.
అవును. ఉమ్,
తదుపరి ఆ చిట్టాపత్తిన వాళ్ళు, కొప్పోలు వాళ్ళు ఇద్దరు కలిసి ప్రభని తావుకు తీర్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఆ ప్రభ తీసుకొని తావు అంటే అమ్మవారి ముందు ఉన్నటువంటి ప్రాంతానికి తీసుకొచ్చి వదిలిపెట్టేవారు.
ఉమ్, ఉమ్,
తదుపరి ఆ యొక్క ప్రభకి మరుసటి రోజు చేసేటువంటి వాళ్ళు వారి వారి సేవను చేసుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఆ యొక్క సేవా కార్యక్రమాన్ని చేసుకుని తరిస్తూ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
మొదట గొట్టిపాటి వారు గొడుగు తీసుకెళ్లి ఇచ్చాక అమ్మవారు బయలుదేరి చిట్టాపత్తిని వారు, కొప్పోలు వారు ఇరువురు ప్రభను తీసుకుని తావుకు తీసుకొచ్చి పెడతారు.
ఉమ్, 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 ఉమ్.
శుభం.
శుభం. తర్వాత రోజులు జరిగే వాటి గురించి చెప్పండి. సేవలు ఎవరెవరు ఏం చేస్తున్నారు?
చిట్టాపత్తిన వారు, కొప్పోలు వారు ఆ ప్రభను తావుకు తీర్చిన తర్వాత వెంటనే మురకొండ వారి సేవ వస్తుంది.
ఉమ్,
ఆ మురకొండ వంశస్థులు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు.
ఉమ్,
తదుపరి పెంకియాల వాళ్ళ వారి సేవ వస్తుంది.
ఉమ్,
వారు ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు.
ఉమ్,
ఇదివరకు రోజుల్లో ఈ సేవా కార్యక్రమాలు రైతులందరూ చేస్తున్నారు, మాకు లేరు అంటే వేల ఎకరాలు వేసేటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి సత్తవ ఇక్కడ చందలూరులో పది ఎకరాలు వేస్తే వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అంత స్వర్గసీమగా ఈ యొక్క ప్రాంతం పరిడవిల్లింది.
ఉమ్,
ఆ కూలిగా పాలేరులుగా ఉండేటువంటి వాళ్ళు కూడా అయ్యా మాకు కూడా కాపులందరూ మీరు సేవ చేసుకుంటున్నారు, మేము కూడా అమ్మవారికి సేవ చేయాలి, ఏం చేయాలి, మేము కూడా సేవ చేయాలి అని పాలేరు సేవ అని ఒక సేవను పెట్టుకున్నారు వాళ్ళే.
ఉమ్, ఉమ్, ఉమ్. సేవ చేయాలి. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే జీతగాళ్ల సేవ అనేవాళ్ళు, అంటే ఓటుగా మాట్లాడాలంటే.
ఉమ్. అవును.
ఆ పాలేరు సేవలో కూడా వీరిని రైతులు ఏ విధంగా అయితే అమ్మని చేశారో అంతే భక్తి ప్రపత్తులతో చేసుకొని తరిస్తూ ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఆ పాలేరు సేవ తర్వాత మరలా పెంట్ల వాళ్ళ సేవ, తర్వాత మరలా గొట్టిపాటి వారి సేవ, తర్వాత పుల్లెల వాళ్ళు లాస్ట్ రోజులో అమ్మవారి సేవ చేయటం జరుగుతుంది నాన్న.
ఉమ్. ఉమ్.
ఈ సేవలన్నింటిలోకెల్లా మన పెంట్యాల వాళ్ళ సేవ అయిపోయిన తర్వాత ఆ యొక్క నాగమణి గారి సేవ అంటే కొప్పోలు వారి సేవ అని ఉంటుంది. ఆ సేవా కార్యక్రమం మా తాతగారి ఫోటో కూడా ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో శ్రీరంజని గారు, సూరిబాబు గారు కేవలం వాళ్ళు మా తాతగారు కలిశం పట్టుకుని ఊరు గ్రామోత్సవం చేస్తున్నప్పుడు వారిరువురు పూలు వేస్తూ ఒక చిన్న బ్లాక్ అండ్ వైట్ ఫోటో ఒకటి తీసి మాకు చూయించడం జరిగింది వాళ్ళ వంశస్థులు.
ఉమ్. ఉమ్.
మేము కూడా ఆశ్చర్యపోయాం.
ఉమ్.
వారంతా వారు సినీ రంగంలో జూనియర్ శివరంజని, సీనియర్ శివరంజని అని గొప్ప పేరు తెచ్చుకున్నవారు వాళ్ళు.
ఉమ్. ఓ. ఉమ్.
ఆ ఆయన మహానుభావుడు నాగమణి గారంటే మా తాతగారికి విపరీతమైనటువంటి ప్రేమ.
ఉమ్. ఉమ్.
మా తాతగారంటే గురుబాబు.